भारत माता की जय। भारत माता की जय।
శిష్యుడు.
भारत माता की जय। भारत माता की।
కొబ్బరికాయలు.
भारत माता की जय। भारत माता।
దేశానికి ఘనత.
भारतीय जनता।
రామకృష్ణ నాయకత్వం. బీజేపీ జిందాబాద్. బీజేపీ జిందాబాద్.
మూల మీద కొట్టరు, మూల మీద కొడితే బలవంతం అవుతుంది.
అంటే కొట్టు.
అందుకని యాక్టివ్ చేస్తలేరు.
కనుక స్పెషల్ స్పాన్సర్ పార్టీ ఆఫీస్ ఏదో పార్టీషన్ ఉన్నట్టు ఇస్తున్నారు.
సింహాలకు
ప్లీజ్ పూర్వం
కొట్టు.
తీసుకోరు, మీరు కూడా ప్రెస్ మిత్రులు అందరూ తీసుకోండి. తీసుకో. ఇదిగో.
బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఏ కొబ్బరికాయ కొట్టు.
సన్మానం అరే.
మంచిది.
బావది.
అంతా నువ్వు
బీజేపీ బీజేపీ భారత్ మాతా కీ.
జిందాబాద్ జిందాబాద్.
భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ గారి యొక్క పార్టీ ఆఫీసును ఈరోజు సుభాష్ నగర్లో మరి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసినటువంటి పెద్దలు మా గురువర్యులు ప్రతాప రామకృష్ణ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. రానున్న శాసనసభ స్థానిక సంస్థల ఎన్నికలలో మరి పార్టీని పెద్ద ఎత్తున బలోపేతం చేసి మరి మున్సిపల్ కౌన్సిల్ చేసే విధంగా అందరం పనిచేయాల్సిందిగా కోరుతూ భారత్ మాతాకి.
నేడు పుట్టినరోజును
ఈరోజు 9వ వార్డులో భారతీయ జనతా పార్టీ కార్యక్రమం బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు 9వ వార్డుల బీజేపీ కార్యాలయం ఓపెన్ చేయడం చాలా సంతోష విషయం. మరియు ఈ కార్యక్రమంలో మన జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణలు చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మిగతా పట్టణ అధ్యక్షులు గారికి, రాపల్లి గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లికార్జున గారికి, మరి నా మిత్రులు అందరికీ ధన్యవాదాలు.
బీజేపీ
జిందాబాద్.
భారత్ మాతాకి.
జై.
ఈరోజు వేములవాడ పట్టణంలో వార్డు వార్డులా కూడా బీజేపీ పార్టీ ఆఫీసు ప్రారంభించుకునే క్రమంలో వేములవాడ పట్టణంలోని సుభాష్ నగర్ దాదాపు 4 వార్డుల కూడలిలో ఈరోజు పార్టీ ఆఫీసు ప్రతాప రామకృష్ణ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. మరి రానున్న రోజుల్లో మున్సిపల్ పై జెండా ఎగరవేయమే లక్ష్యంగా ప్రతి వార్డులో కూడా పార్టీ ఆఫీస్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శి రేకుల మల్లికార్జున్ గారు, స్టేట్ కౌన్సిల్ మెంబర్ కృష్ణస్వామి గారు, జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు సంటి మహేష్ గారికి, మరి ముఖ్య అతిథిగా విచ్చేసి పార్టీ ఆఫీస్ ప్రారంభోత్సవం చేసినటువంటి ప్రతాప రామకృష్ణ గారికి అందరికి కూడా కృతజ్ఞతలు. మరొకసారి అలాగే ఈరోజు అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని పెద్ద ఎత్తున నూతన కాంస్య విగ్రహం ప్రారంభోత్సవంలో పాల్గొని వారికి పూలమాలలేసి నివాళులు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున కూడా అర్పించడం జరిగింది. భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ ఒక విభిన్నమైన సంస్కృతి గల పార్టీ. అన్ని రాజకీయ పార్టీలకు భారతీయ జనతా పార్టీ చాలా తేడా. అంటే కేవలం అధికారం కోసం కాకుండా ఈ భారతీయ సంస్కృతి, సనాతన ధర్మాన్ని కాపాడడానికి, దేశభక్తిని యువకులలో పెంపొందించడానికి, దేశ రక్షణ ధ్యేయంగా పనిచేసే పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ. మరి ఆ విధానంతోనే గత 11 సంవత్సరాల నుంచి కూడా నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం ఏ రకంగా దూసుకుపోతుందో మనం చూస్తాం. మరి అలాంటి రేపు జరిగే ఎన్నికల వ్యక్తులు చాలా మున్సిపల్ ఎన్నికలు కూడా మనకు బీజేపీ కీలకమని గతంలో కూడా దాదాపు ఒకసారి అధికారం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ. మరి ఈ రోజు ఇక్కడ రాపల్లి శ్రీధర్ గారి వార్డు, ఈ వార్డు 23, దాదాపు 3-4 వార్డుకి ఇది కూడలి ఉంటుంది ఆఫీస్, ఇది కార్యాలయం. మరి కార్యాలయం ప్రారంభం చేయడం ఏదైతుందో కార్యకర్తలకు సమీకరణ మనం కనీసంగా రోజు 2 సార్లు, ఒక్కసారి 4 రోజులకు ఒకసారి కూర్చోవడానికి వీలుగా అనువుగా ఉంటుంది. మరి కార్యాలయం ఓపెన్ చేసిన తర్వాత కార్యాలయానికి ప్రజలకు ఒక విశ్వాసాన్ని కలిగించాలి. ఈ కార్యాలయం కోసం పలానా టైంలో పలానా మనుషులు దొరుకుతారు, మాకు సమస్యల పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ కృషి చేసే విశ్వాసాన్ని కూడా కల్పించాల్సిన అవసరం ఉన్నది. గతంలో చేసిన అభివృద్ధి పనులు, నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి పనులు, దాదాపు బండి సంజయ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారం ధ్యేయంగా మన పని కూడా మనం పనిచేయాలి. గతంలో చాలాసార్లు మనకి చెప్తాను నేను, మన గతంలో ఉనికి కోసం పోరాడినాం, కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అధికారం కోసం పోరాడాలి. ఆ అధికారమే దిశగా ధ్యేయంగా మనం పనిచేద్దాం. ఖచ్చితంగా విశ్వాసం ఉంది. మున్సిపల్ కానీ రాబోయే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలోని భారతీయ జనతా పార్టీకి అధికారం ఇచ్చే దిశగా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు కనుక ఆ దిశగా మనందరం కూడా పనిచేయాలి. కనుక మరొక్కసారి కూడా ఈరోజు ఈ అంబేద్కర్ జయంతి రోజున ఇది ఇనాగ్రేషన్ చేయడం అవుతుందో చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరొకసారి కూడా మిత్రులందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.